ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథావిధిగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. ఈరోజు శాశ్వత అన్నదాతలు. ఈరోజు అన్నదాతలు శ్రీ కీర్తిశేషులు కంఠమనేని ధర్మారావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు కె రవి నాగు ఈరోజు అన్నదాన కార్యక్రమం. గంధసిరి శివనాగ చంద్రశేఖర్, లక్ష్మీ శిరీష, వారి పిల్లలు సాయి ప్రియ, హర్షిత్, దీక్షిత్ తిరువూర్. అదేవిధంగా ఎర్రగొర్ల రాధమ్మ కృష్ణయ్య దంపతులు టేకులపల్లి. ఈరోజు అన్నదాతలు వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతినిత్యం బాబా వారికి పాలాభిషేకం, కంఠహారం బహుకరించు దాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. ప్రతినిత్యం బాబావారికి మధ్యాహ్నం సాయంత్రం నైవేద్యం ఇచ్చుదాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్ విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు అన్నదానంలో అరటికాయలు ఇచ్చిన దాత కేదాసి వెంకటభిక్షం, ధనలక్ష్మి దంపతులు పెనుబల్లి. ఈరోజు పెరుగిచ్చిన దాత ప్రతాప్ డైరీ, తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కల్లూరు. అదేవిధంగా ఈరోజు రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్ విఎం బంజర్. ఈరోజు స్వీట్ ఇచ్చిన దాత మణిక Sai Manikanta bakery and sweets, R T C complex, Tiruvuru road. ప్రతిరోజు బాబావారికి అర లీటర్ పాలు పోయేదాత కోమటి కేశవరావు గారు బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని అన్నప్రసాదం స్వీకరించండి. దయచేసి మీకు నచ్చితే లైక్ చేయండి, అన్నదాతలు ప్రోత్సహించండి. ఎక్కడున్నా పేదవారికి ఒక పూట అన్నం దొరుకుతుంది. జై సాయిరాం, జై జై సాయిరాం.